వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఎంతగానో కట్టారు నిన్నమ్మా.
తండ్రి ఏం చెప్పట్లేదు,
ఏమో సారు, నాకు తెలియట్లేదు.
తండ్రి ఏం చెప్పట్లేదు అని చెప్పి
ఆయన ఏమీ చెప్పట్లేదు. నా పిల్లగాళ్ళకి న్యాయం కావాలి అమ్మా.
ఇంతవరకు అసలు ఎవరు రాలేదు. తండ్రికి సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదు.
ఇంతవరకు వాళ్ళు ఎవరూ రాలేదు.
మూడు నాలుగు నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజులు అవుతుంది.
నా ఇవాళకి ఐదు రోజులు సారు. నా బిడ్డ హాస్పిటల్లో ఉండబట్టి ఇవాళకి ఐదు రోజులు. పట్టించుకున్న వాళ్ళు లేరు, భర్త పట్టించుకోవట్లేదు, ఎవరూ రాలేదు సారు నా బిడ్డ కోసం.
నైట్ చనిపోతే నైట్ చెప్పండి, చనిపోయింది.
అమ్మా,
ఇంతవరకు వాళ్ళు ఎవరు రాలేదు.
ఇంతవరకు ఎవరూ రాలేదు సారు.
మాది పెద్దగోప్తి గ్రామం. చనిపోయినామ మా పిన్ని కూతురు. అయితే ఏమైందంటే అసలు గొడవ కట్నం డబ్బుల కోసం బాగా ఇసికిస్తుండు. మా పిన్ని వాళ్ళు పెట్టిన తాడు కానీ అవి కానీ బ్యాంకులో పెట్టారంట. అవి కోసం వాటి కోసం మూడు వేలు కోసం ప్రతి ఒక్క రూపాయి కోసం బాగా కొట్టేవాడు. పోయినసారి కొట్టినప్పుడు కూడా ఆ దెబ్బలతో వచ్చింది. పంపిమని చెప్పారు అప్పుడే. అయితే ఒక వారం రోజులు మా ఇంట్లోనే ఉండి బ్రతిమలాడి తీసుకొని పోయిండు, మంచిగా ఉంటాడని చెప్పి. అయితే ఆ రోజు నైట్ ఏడ్చుకుంటూ మాకు ఫోన్ చేసింది, నన్ను బాగా కొడుతుండు, పిల్లల్ని గుంజుకొని నన్ను బయటికి పంపించాడు, నన్ను బాగా వేధిస్తుండు, ఇంట్లోకి రానియట్లేదని ఫోన్ చేసింది. మళ్ళీ తెల్లారే వాళ్ళే మా అక్క ఫోన్ చేయకుండా వాళ్ళు ఫోన్ చేసి మీ అమ్మాయి మా మీద గొడవ పెట్టుకొని ఊరేసుకుంది అని ఫోన్ చేశారు.
ఉమ్.
ఫోన్ చేస్తే ఒకసారి మా అమ్మాయికి ఇవ్వండి మాట్లాడదాం అంటే, లేదు కూర్చో మాట్లాడట్లేదు, మేము హాస్పిటల్ తీసుకుపోతామని చెప్పారు. కానీ కొద్దిసేపటి తర్వాత మంచిగా ఉందంటే మంచిగా ఉంది, కూర్చుంది, సెలైన్లు పెడుతున్నాం. వాళ్ళ బావగారు ఆర్ఎంపీ డాక్టర్ అంట, సెలైన్లు పెడుతున్నాం, ఇంజెక్షన్స్ వేస్తున్నాం అని చెప్పారు. అవి చెప్పి మా నెంబర్లన్నీ బ్లాక్లో పెట్టారు. ఫోన్ చేస్తే ఫోన్ కలవట్లేదు. ఆ నెక్స్ట్ డే తను వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఐసీయూలో పెట్టారు అమ్మటే.
అంటే యాక్చువల్గా అప్పుడు ఊ- ఊ- ఊరేసుకున్నప్పుడు చనిపోలేదు కదా?
చనిపోలేదు, చనిపోలేదు.
పూర్తిగా చనిపోలేదు, కానీ ఊపిరితోనే ఉంది.
ఇక్కడ దాకా వచ్చినప్పుడు కూడా బాగా చేతులు ఊపిరితోనే ఉంది.
కొద్దిగా
డాక్టర్లు ఏమన్నారు అప్పుడు?
డాక్టర్లు ఏమన్నారు, చెప్పలేము కష్టం,
ఉమ్,
కష్టం అన్నారు.
ఊపిరితో అయితే ఉంది, ఇదైతే ఉరి కాదు.
ఉమ్. గాయాలు ఉన్నాయా ఒంటి మీద?
నాకు డాక్టర్ వచ్చాడు, వచ్చి ఎక్కడికక్కడ కమిలిపోయి మూతంతా వాసింది,
ఎక్కడికక్కడ కమిలిపోయి ఇవన్నీ వేసి పెట్టి ఉంచారంట.
ఉమ్,
పొట్ట కూడా చాలా ఉబ్బుగా ఉంది.
ఉమ్,
డాక్టర్లు వచ్చి చెప్పలేము, ఇదైతే ఉరి కాదు, కొట్టారు, ఊరైతే ఆ రోజు మధ్యాహ్నం కల్లా చనిపోవాలి, లేదంటే ప్రాణం ఉంటే మధ్యాహ్నం కన్నా స్పృహ రావాలి అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మా అక్కని అంతే ఉంచి సెలైన్లు ఎక్కుతున్నాయి, ఏమైందంటే సీరియస్గా ఉంది అంతే ఉందని చెప్తున్నారు.
ఉమ్.
కానీ మాకైతే ఏమీ చెప్పట్లేదు.
అసలు కండిషన్
జాయిన్ చేపించి వాళ్ళ ఆయన హస్బెండ్ ఒక్కడే ఉన్నాడు, వాళ్ళ అత్త కూడా రాలేదు, వాళ్ళ బావగారు వాళ్ళ తోటి కోడలు ఇక్కడే కొత్త హాస్పిటల్లో నర్సుగా చేస్తుందంట, తను కూడా చూసి వెళ్ళటానికి కూడా రాలేదు, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవ్వరు రాలేదు.
అసలు వాళ్ళ ఫ్యామిలీ ఎవ్వరు రాల.
ఏడు సంవత్సరాలు అవుతుంది పెళ్ళి అయ్యి, ఇయే బాధలు.
ఓకే. పిల్లల భవిష్యత్తు కోసం
పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడు పిల్లనే ఎంత పతపెట్టి తోలినా ఆయన చూసుకోవటం జాగ్రత్త తప్పిండు, ఆయన ఆగం చేసిండు, చంపేసిండు ఆయన. ఇప్పుడు ఈ పిల్లల్ని కూడా మరి ఆయన ఒక దారికి తెచ్చుకోవాలంటే ఆయనకున్న ఆస్తిలో ఆ పిల్లలకు పెట్టుకోవాలి, ఆ పిల్లల్ని పోషించుకోవాలి. ఈ పిల్లల్ని చదువుకోవటానికి మరి ఎవరికి ఆడికైతే మేము పంపించం, శిక్ష ఉండదు ఆడికి పోతే.
ఆడ పంపి
ఇక్కడే అమ్మమ్మ తాతయ్య పెంచుకుంటారు.
వీళ్ళ వాసి కోసం ఏదో ఒకటి
వీళ్ళ భవిష్యత్తు కోసం, వీళ్ళ వీళ్ళ ఆహారం కోసం మరి వీళ్ళకి అండగా ఆయన అయితే ఉండడు, ఉండడో పోషించడు ఆయన.
చదువు చదువులు.
చదువులు మరి ఆహారం పెట్టడానికి బట్టలు ఇవన్నీ కావాలంటే మరి ఆయన ఆయనకున్న ఆస్తిలోనే ఆ పిల్లల పేరు చేయాలి. మరి నెల నెలకి వాళ్ళకి పోషకాహారాల కోసం ఆయన పంపించాలి అని మేము కోరుకుంటున్నాం.
వాళ్ళకైతే పంపించలే, వాళ్ళకైతే
అది ఆడికైతే పిల్లల్ని పంపించం, పిల్లనే భార్యనే ఆయన ఆగం చేసిండు కాబట్టి ఈ పిల్లల్ని కూడా ఉంచుతాడని మాకు నమ్మకం లేదు. అడ్డుగా ఉన్నారని వీళ్ళని కూడా అడ్డు తెప్పిస్తాడు పసిగందులు. ఏడున్న దాన్ని మర్యాదకు తీసుకుపోయి అట్లా చేసిండు. పది రోజులే పోయి ఈ పది రోజులనే పిల్లని చంపి తీసుకొచ్చి అల్లేసారు ఆ కుటుంబం.
ఒకసారి కాదు,
అందుకోసం ఈ పిల్లగాళ్ళని కూడా అడ్డు తెప్పిస్తారు.
ఇంతవరకు ఎవరు రాలేదు.
ఈ పిల్లగాళ్ళని ఏడే మా అమ్మమ్మ తాతయ్య పెంచుకుంటారు.
పది రోజులు మూడు రోజులు అయిపోయింది, ఇంతవరకు వాళ్ళ ఫ్యామిలీలో
వాళ్ళకి మూడు రోజులు ఐదు రోజులు పిల్లలు ఉండబట్టి ఆ కాలనీ వాళ్ళే, ఆ ఊరు రైతులే, ఆ ఊరు ప్రెసిడెంట్ గారే ఎవరైనా న్యాయం చేయడానికి రాలా, బాగస్తులు రాలే, చూడటానికి ఒక్కళ్ళు కూడా రాలేదు.
ఫ్యామిలీ రావాలి.
అందుకోసం మాకు న్యాయం కావాలి, ఈ పిల్లగాళ్ళకి న్యాయం కావాలి, అది మేము కోరుకుంటున్నాం. మాకు ఏది అవసరం లేదు, ఈ పిల్లల కోసమే మాకు న్యాయం జరగాలని మేము మీడియా వారిని కోరుకుంటున్నాం, పోలీసు వారిని కోరుకుంటున్నాం. మాకు న్యాయం సమకూర్చండి. అది మా మా పిల్లలు లేనప్పుడు ఈ పిల్లగాళ్ళని మరి చూస్తాడని ఆశ లేదు మాకు. ఆ పిల్ల రూపకాలు చేయబట్టి మాకు ఆశతో మేమే పెంచాలనుకుంటున్నాం. అందుకో అందుకోసం ఉన్న ఆస్తిలోనే ఆ పిల్లలకు పెట్టాలి, ఆ పిల్లలకు న్యాయం చేయాలి. ఆ ఇద్దరు పిల్లలకు, పాలు తాగే పిల్ల, సంవత్సరం పిల్ల, ఇప్పటి నుంచి ఈ పిల్లని పోషించాలంటే ఎవరి వల్ల కాదు మరి.
సంవత్సరం.
అది మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఎంతకంటే మేమేం కోరుకోలేము.
వాళ్ళ అమ్మ చనిపోయింది సార్.
ఉమ్?
వాళ్ళ అమ్మ చనిపోయింది.
మీరేమవుతారు?
మేనమామను అవుతాను.
ఉమ్.
వాళ్ళ అమ్మ చనిపోయింది. అన్ని రకాలుగా ఆ పిల్లలకి మంచి దారి దారి దొరకాలి. దానికి తగ్గ శిక్ష కూడా పడాలండి. వాళ్ళ అమ్మని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, మొత్తం వివరాలుగా ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్క విషయం క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ అమ్మని ఎందుకు చంపాడో కూడా తెలుసుకొని తగిన న్యాయం జరగాలి మాకు. మా పిల్లలు ఇద్దరు అన్యాయం అయిపోయారు.
సో
ఇద్దరు చిన్న పిల్లలు, మీరే చూస్తున్నారుగా ఎంత ఉన్నారు పిల్లలు. వాళ్ళకి దిక్కేవారు సార్? మేము ఎవరిని ఎవరిని తీసుకొచ్చుకోవాలి సార్?
అక్కడ మా అక్కకే సేఫ్టీ లేదు, పిల్లలకి ఎలా సేఫ్టీ?
నా మేన కోడలు నుంచి పంపించాము ఊరు. అక్కడ సేఫ్టీ లేదు పిల్లలకి. పిల్లలు ఇద్దరు మా పిల్లలు
మీదే ఊరు? ఆ పిల్లలు పిల్లగాడి ఊరు?
మొత్తం మా బంధువులే సార్. మేము మాది వేరే వేరే ఊర్లో అయినా సరే మొత్తం ఒకే చోట.
ఉమ్.
మాది ఖమ్మం ఖమ్మం దగ్గర పెద్దగోపతి గ్రామం. మేమందరం ఒకే చోట ఉంటాం, ఒకే చోట పెరుగుతాం, ఒకే చోట బతుకుతాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.